Gaja Eetagaadu. చాలా ఏళ్ల క్రిందట పశ్చిమ సముద్ర తీరాన కేరళ రాజ్యానికి చెందిన ఒక దీవి లక్కదీవులకు కొంచెం దూరంలో ఉండేది. అది చాలా వరకు రాతిమయంగా ఉండటం చేత అక్కడ వ్యవసాయానికి ఇతర వృత్తులకు అవకాశం ఉండేది కాదు. కనుక ఆ దీవిలో నివసించేవాళ్ళు ప్రధానంగా చేపలు పట్టి జీవించేవాళ్ళు, పశువుల్ని పోషించేవాళ్ళు అయి ఉండేవాళ్ళు. అక్కడి బెస్తలలో కొంతమంది నావికులుగా వెళ్ళిపోయేవారు. మరికొందరు సముద్రం అడుగుకు వెళ్ళి ముత్యపు చిప్పలు, పగడపు రాళ్ళు తెచ్చి వాటిని దీవిలోని వర్తకులకి అమ్మి పొట్టపోసుకునేవాళ్ళు. ఆ దీవిలో ఒక బెస్తవాడు ఉండేవాడు. వాడికి చాలామంది కొడుకులు. వారిలో చాలామంది చేపలు పట్టడంలో తండ్రికి సహాయం చేసి తాము కూడా అదే వృత్తి అవలంబించారు. ఒకళ్ళిద్దరూ వర్తక నౌకలలో పనులు సంపాదించుకున్నారు. కానీ వాళ్ళలో ఆఖరివాడు చిన్నప్పటి నుంచి ఒక విచిత్రమైన ప్రవృత్తి కలిగి ఉండేవాడు. చేపలు తన్నుకుని చావడం వాడు చూడలేకపోయేవాడు. చిన్నతనంలో వాడు తీరానికి వెళ్ళి తన తండ్రి అన్నలు పట్టుకొచ్చిన చేపల్ని తట్టలతో మోసుకుపోయేటప్పుడు ఏ చేపలోనైనా కానీ ప్రాణం ఉన్నట్టు అనుమానం వస్తే వాడికి కనిపిస్తే వెంటనే దాన్ని నీటిలోకి విసిరేసేవాడు. ఒక్కొక్కసారి వాడు ఇంటికి చేరేసరికి తట్టలో సగం చేపలు కూడా ఉండేవి కాదు. ఈ విధంగా వాడు భూతదయ కలిగి ఉండడం చేత వాడికి చేపలు పట్టే వృత్తి అబ్బలేదు. కానీ వాడికి సముద్రం అన్నా చేపలన్నా అంతులేని ప్రేమ. ఎందుకు పనికిరాని మొద్దు అని తల్లిదండ్రుల చేత తిట్లు తిని వాడు సముద్రానికి వెళ్ళి గంటల తరబడి కూర్చునేవాడు. సముద్రంలో ఈతలు కొట్టేవాడు. భూమి మీద కన్నా కూడా వాడికి సముద్రం అడుగున ఎక్కువ వింతలు, రంగులు, ఆకర్షవంతమైన దృశ్యాలు కనిపించేవి. అందుచేత వాడు నీటి అడుగున చాలాసేపు ఉండడం అభ్యాసం చేసి అట్టడుగు సముద్రంలో సంచరించటము, అక్కడ ఉండే వింత వింత చేపలు, పగడపు చెట్లను, చిత్ర విచిత్రమైన కాంతులను చూసి ఆనందించటము సాగించాడు. పెరిగి పెద్దవాడయ్యేసరికి వాడు వెళ్ళిన సముద్రపు లోతులకు వెళ్ళి నీటి అడుగున వాడు ఉన్నంతసేపు ఉండగలవాడు ఆ దీవిలో ఒక్కరు కూడా లేరు. వాడికి చేప మనిషి అని అందరూ పేరు పెట్టారు. వాడు ఉదయమే వెళ్ళి పగలంతా సముద్రంలో గడిపి చీకటి పడ్డాక ఇంటికి తిరిగి వచ్చి తాను ఆ రోజు సముద్రం లోపల చూసిన వింతలన్నిటినీ తన అన్నలకి వర్ణించి చెప్పేవాడు. సముద్రం అడుగున మునిగిపోయిన పడవలుండేవి. వాటి పగుళ్లలో నీటి మొక్కలు పెరిగేవి. పగడపు శిలల మీద శాఖలు శాఖలుగా ఎర్ర తెల్ల పగడపు కొమ్మలు ఉండేవి. నీటిలో ముత్యపు చిప్పలు, నక్షత్ర చేపలు, కనీ విని ఎరగని గాజు చేపలు లాంటివి ఎన్నో కనిపించేవి వాడికి.
వాటన్నిటినీ వాడు వర్ణిస్తూ ఉంటే అన్నలు వినిపించుకోలేదు సరికదా, వాడికి నిశ్చయంగా పిచ్చే అనుకునేవారు. వాడికి గాలి సోకిందేమో అని వాడి అమ్మ తాయెత్తులు కూడా వాడికి కట్టించింది. కానీ తాయెత్తులతో వాడి ధోరణి మారలేదు. పైగా వాడికి గొప్ప ఖ్యాతి వచ్చింది. చేప మనిషి అనే మాట దీవిలోని వారి అందరి నోట వినపడి ఆ నోట ఈ నోట చివరికి ఆ రాజు దాకా వెళ్ళింది. అందుచేత రాజుగారు వాడిని ఒకసారి తన భవనాన్ని పిలిపించాడు. వాడు రాజుగారి దర్శనానికి వెళ్ళినప్పుడు రాజుగారి కూతురు పదిహేడేళ్ల పిల్ల కూడా అక్కడ ఉన్నది. ఏమిరా, నువ్వు ఎంత లోతు సముద్రం అడుక్కైనా దిగ్గలవట, సముద్రాన్ని గాలించటంలో నీకు ఈడైనవాడు ప్రపంచంలో లేడట, ఆ మాట నిజమేనా అని రాజు అడిగాడు. ఇతరుల మాట నాకు తెలియదు మహారాజా అన్నాడు వాడు. నీ శక్తి చూస్తాం అంటూ రాజుగారు అప్పటికప్పుడే తన విహార నౌకలో తన కుమార్తెతో పాటు వాడిని కూడా ఎక్కించుకుని సముద్ర మధ్యానికి నౌకను నడిపించి ఒక బంగారు పాత్రను సముద్రంలో గిరవాటు వేసి దాన్ని తీసుకురా అన్నాడు. వాడు సముద్రంలో దూకి అడుగుకు చేరి బంగారు పాత్రను తీసుకుంటూ అక్కడే ఉన్న పగడపు కొమ్మ ఒకటి విరిచి పైకి తెచ్చాడు. వాడు ఆ పగడపు కొమ్మను రాజకుమార్తెకిచ్చి బంగారు పాత్రను రాజుగారికి ఇవ్వబోయాడు. అది నువ్వే ఉంచుకో, ఇంతకన్నా కష్టమైన పని చెబుతాను, చేస్తావా అన్నాడు రాజు. చెప్పండి, చేతనైతే చేస్తాను అన్నాడు. నీవు ఈ దీవి చుట్టూ ఉన్న సముద్రం దిగువ భాగం అంతా తిరిగి అక్కడ విశేషాలు నాకు చెప్పాలి అన్నాడు రాజు. చాలా దూరం అన్నాడు వాడు. నాకు తెలుసు, నీకు కావలసినంత వ్యవధి తీసుకో, అవసరమైనప్పుడు విశ్రాంతి కూడా తీసుకో, కానీ దీవిని చుట్టి అక్కడ విశేషాలు తెలుసుకోకుండా మాత్రం నా దగ్గరికి తిరిగి రాకు అన్నాడు రాజు. అయితే ఇక్కడే ఉండండి అని వాడు రాజకుమార్తెకేసి చూసి సముద్రంలో దిగి మునిగాడు. వాడు తిరిగి రావటానికి మూడు మాసాలు పట్టింది. మహారాజా, మా దీవికి అడుగున మూడు బ్రహ్మాండమైన కొండలు ఆధారం ఉన్నాయి. వాటి తాలూకు రాయి మామూలు కొండరాయి కన్నా చాలా బలమైనది. అయితే వాటిల్లో ఒకటి నశించిపోతున్నది అన్నాడు వాడు. నశించిపోతున్నదా? ఎందుకు అడిగాడు రాజు. దాని దిగువ భాగంలో అగ్ని ప్రజ్వరిల్లుతున్నది. అది రాత్రిని ధ్వంసం చేస్తున్నది. ఆ అగ్ని ఉన్న ప్రాంతంలో చాలా మేరకు ఒక్క నాచు ముక్క కానీ ఒక్క చిన్న చేప కానీ లేదు అన్నాడు వాడు. నీటి అడుగున అగ్ని ఏమిటి అన్నాడు రాజు. మహారాజా, అది మామూలు అగ్ని కాదు, బడబాగ్ని. దాన్ని నీరు చల్లార్చలేదు అన్నాడు వాడు. బడబాగ్ని అనే మాట విన్నాను కానీ దాన్ని ఎన్నడూ చూడలేదు. కొంచెం అగ్ని తెచ్చి నాకు చూపించు అన్నాడు రాజు. అగ్నిని తీసుకురావటం ఎలా మహారాజా అన్నాడు వాడు. నేనేం చెప్పగలను, అది నీకే తెలియాలి అన్నాడు రాజు.
వాడు మళ్ళీ సముద్రం అడుగుకు వెళ్ళాడు. అగ్నిని సమీపించడానికి ప్రయత్నాలు చేశాడు. కాళ్ళు చేతులు కాలాయి. వాడు కాలిన శరీరంతో విహార నౌక వద్దకు తిరిగి వచ్చి, అగ్నిని తీసుకురావటం నాకు సాధ్యం కాలేదు మహారాజా, ఇదిగో సాక్ష్యం అంటూ తన చేతులు కాళ్ళు ఆయనకు చూపాడు. ఇప్పుడు నీ మాట నమ్మగలను, నీవు నిజంగా గజ ఈతగాడివే అన్నాడు రాజు. ఈసారి అగ్నిని చాలా దగ్గరగా చూశాను మహారాజా. అది ఒక కొండను చాలా భాగం తినేసింది. దీవికి త్వరలోనే గొప్ప ప్రమాదం రానున్నది అని నాకు అనిపిస్తోంది అన్నాడు వాడు. రాజుగారు వాడి మాట మీద నమ్మకం ఉంచి ఆ దీవిలో ఉండే వారందరికీ దీవి వదలి రావాల్సిందని ఉత్తర్వు వేశాడు. వారికి నివాసయోగ్యమైన ప్రదేశాలు ఏర్పాటు చేశాడు. దీవిని మనుషులు పశువులు విడిచిపెట్టి పోయిన కొద్ది రోజులకే ఆ దీవి మీద భయంకరమైన భూకంపాలు కలిగి ఒక మాసం రోజుల లోపల ఆ దీవిలోని ఒక్కొక్క భాగమే సముద్ర జలంలోకి ఒరిగి దీవి పూర్తిగా మునిగిపోయింది. రాజు చేప మనిషిని పిలిపించి, నీ ప్రజ్ఞ వల్ల అనేక వేల మంది ప్రాణాలు దక్కాయి. ఏమే బహుమతి కోరుకుంటావో కోరుకో, ఇస్తాను అన్నాడు. వాడు రాజకుమార్తె కేసి చూసి జవాబు చెప్పలేదు. తన కూతురి అభిప్రాయం అదవరకే తెలుసుకుని ఉన్న రాజు వాడికి ఆమెనిచ్చి పెళ్లి చేసి బెస్తవాణ్ణి తన దగ్గరే ఉంచుకున్నాడు. వాడు కాలక్రమేణా ఆ దేశం మొత్తానికి రాజయ్యాడు. అంతా సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.